నాన్న, ఆడపిల్లల్ని కాలేజీ పంపించదంటే విన్నావా? ఇప్పుడు నీ కూతురు ఏం చేసిందో తెలుసా?
ఏం చేసిందిరా?
నేను కాలేజీకి వెళ్తుంటే ఆడవాడితో బండి మీద తిరుగుతుంది, నా కళ్ళతో చూసా.
తిరిగితే తప్పేముందన్నా?
ఏంది సుజాత, అన్న చెప్తుంది నిజమేనా?
అవును నాన్న, గత కొన్ని రోజులుగా మేము ప్రేమించుకుంటున్నాం.
ఒక్కసారి వాడికి ఫోన్ చేసి రమ్మని చెప్పు, వాడితో నేను మాట్లాడాలి.
అలాగే నాన్న. నాన్న, అతను రాడంట నాన్న. నాకు తెలుసు నాన్న, వాడు పెద్ద లోఫర్ గాడు, లుచ్చగాడు. అరే, అతన్ని ఏమనంటే మంచిగా ఉండదు.
నీకు వాడు కావాలా మేం కావాలా? వాడు కావాలంటే ఇప్పుడే ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిపో.
నీకంటే వాడే ఎక్కువ నాన్న, నేను వెళ్ళిపోతా. ఆ, చూసావా నాన్న, మనకంటే వాడే ఎక్కువైంది దానికి. అందుకే వారసుడు వారసుడే, అర్థమైందా నీకు ఇప్పటికైనా?
అరే నా కొడుకు అంటే బిడ్డనే ముఖ్యం అనుకున్నారా, కానీ అది ఈరోజు ఏం చేసింది? ఎవరి కోసమో వెళ్ళిపోయింది నన్ను ఇచ్చిపెట్టి. ఛీ!
నీ ఇష్టం నాన్న, మీరు ఏమైనా వేసుకోరి, జాగ మొత్తం నా పేరుకి ఎక్కి. అది మళ్ళా నీ దగ్గరకు వచ్చి జాగ అడుగుతుంది, నువ్వు మొత్తం నా పేరు మీదకి ఎక్కా.